పిఎఫ్ కల్పిస్తున్నారు. మీరు కూడా కష్టపడుతున్నారు, దేవస్థానం అభివృద్ధి చెందుతుంది. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఈనాడు వాడపల్లికి నిన్నటి రోజున ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. తుమ్మలపల్లి క్షేత్రంలో ప్రపంచ పర్యాటక దినోత్సవం జరిగి చూడండి, నేను వాట్సాప్ మెసేజ్లో చూశాను. రాత్రి నేను విజయవాడ నుంచి వస్తా రాత్రి 9 గంటలకి, అందులో ఉంది, కందుల దుర్గేష్ గారు వాళ్ళు పాల్గొన్నారు. ప్రపంచ పర్యాటక దినోత్సవంలో వాడపల్లి వెంకటేశ్వర స్వామి రోజు కూడా తాకిడి పెరుగుతుంది, రోజు కూడా భక్తులు ఎక్కువగా వెళ్తా ఉన్నారు అని ముఖ్యమంత్రి గారు నిన్న వాడపల్లి వెంకటేశ్వర స్వామి కోసం మెన్షన్ చేశాడు. నిన్న తుమ్మలపల్లి కార్యక్రమంలో నిన్న ఈవినింగ్ 7 గంటలకి, 6 గంటలకు అసెంబ్లీలో ఉన్నాడు ఆయన. ఎమ్మెల్యేలు కూడా కలవకుండా కంగారు కంగారుగా వెళ్ళిపోయారు ఈ మీటింగ్ ఉందని. అక్కడ మన వాడపల్లి పేరు మెన్షన్ చేసి వెంకటేశ్వర స్వామి పేరు మెన్షన్ చేస్తే నాకు కూడా సంతోషం. అంటే అంత అంత ఘనమైనగా స్వామివారి మహిమ ఈనాడు మనకి ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉంది. మీరు కూడా బాగా చేస్తున్నారు. మిమ్మల్ని కోరేది ఒకటే, ఇక్కడికి వచ్చే వాళ్ళందరినీ మంచి అతిథులుగా భావించాలి. వాళ్ళు చిరాకు పడినా, తిట్టుకున్నా, మన మీద కొంచెం ఇబ్బందికరంగా ప్రవర్తించినా కొంచెం ఓపిక పట్టాలి. అంటే మనం సేవ చేస్తున్నాం, వాళ్ళు ఏదో ఎక్కడో దూర ప్రాంతాల నుంచి వచ్చి భోజనం వండుకో, ఆహారం ఏదో టిఫిన్ చేయకో, లేదా అలసటతో నలిగిపోయో వచ్చి ఇబ్బందులతో ఏదైనా ప్రవర్తించవచ్చు. అయినా కానీ మనం చాలా అంత ఓర్పుగా వాళ్ళందరినీ మన ఇంటికి వచ్చిన చుట్టాలాగా, మరి దేవాలయానికి ఎవరైతే దర్శనానికి వచ్చారో ఒక అతిథుల్లా మనం భావించి, ఒక చుట్టాల్లో భావించి వాళ్ళకి చక్కగా దర్శనం అయ్యేలాగా వాళ్ళకి నవ్వుతూ చక్కగా వాళ్ళందరికీ మనం వారి అడిగిన దానికి చెప్పి రకరకాల వాళ్ళు వస్తూ ఉంటారు. వారందరినీ మనం సంతోషపరిచి పంపాల్సిన, సంతృప్తిపరిచి సంతోషపరిచి పంపాల్సిన బాధ్యత మన దేవస్థాన సిబ్బంది మీద ఉంది. అది మీరు బాగా ఇంతవరకు నాకు కంప్లైంట్ రాలేదు, నేను వాచ్ చేస్తున్నాను. మొదట్లో కొద్దిగా వచ్చాయి, కానీ మీరు కూడా అలా చాలా బాగానే చేసుకెళ్తారు. ఇంకా బాగా చెయ్యాలి, ఇంకా మంచి పేరు రావాలి, మరలా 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 భక్తులు వచ్చేలా మీరందరూ కూడా వాళ్ళని అభిమానించాలి. వచ్చిన వాళ్ళని బాగున్నారా అని మనకు గుర్తుంటాయి. రేపు వచ్చారు, మళ్ళా మళ్ళా 7 వారాలు వస్తూ ఉంటారు. ఒక రకమైన వాడపల్లి దేవస్థానానికి వెళ్తే అక్కడ దేవస్థాన సిబ్బంది చాలా చక్కగా మంచిగా మన పట్ల ప్రవర్తిస్తున్నారు అనేది మనం అందరికీ తెలిసేలా. ఇంకా వాళ్ళు ఒక చోటకి వెళ్తే చెప్పుకోవాలి, దేవస్థానంలో బాగా జరిగిందని, బాగా చూసుకున్నారు. అది మీరు చెయ్యాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. మీ మంచి చెడ్డల కోసం ఎక్కడా లేని విధంగా అవసరమైతే ఎక్కడున్నా లేకపోయినా మీ మంచి చెడ్డల కోసం మీరు ఏం చేయగలరో అది చేయడానికి మేము సిద్ధంగానే ఉంటాం. అది మీరు కూడా దేవస్థానం పట్ల, భక్తుల పట్ల, ఈ యొక్క ఆలయ అభివృద్ధి పట్ల మీ సహకారం ఇవ్వాలని మిమ్మల్ని కోరుతా ఉన్నాను. చైర్మన్ గారు కూడా వస్తున్నారు, వారికి కూడా నేను కూడా మాట్లాడాను. 2-3 రోజుల్లో అంటే స్టేట్ వైడ్ ఇంకా వేరే టెంపుల్స్ తో మనం కలిపి మన అయిపోయింది, కానీ టెంపుల్స్ తో మనం కల్పిస్తామని అన్ని టెంపుల్స్ కలిపి ఒకేసారి రిలీజ్ చేస్తామని 2-3 రోజుల్లో ట్రస్ట్ బోర్డు కూడా వస్తుంది, ప్రమాణ స్వీకారం అవుతుంది. ఎండోమెంట్ మినిస్టర్ గారు కూడా రమ్మన్నారు బ్రహ్మోత్సవాలకి, వారు కూడా వస్తారన్నారు. వారు వచ్చినప్పుడు కూడా, ఎందుకంటే విచిత్రం ఏంటంటే దివాళీ కూర్చున్నాడు రూమ్ లేదు ఇక్కడ. నేను వచ్చాను ఆఫీస్లో కూర్చోవాలి తప్ప ఒక బాత్రూమ్ లేకపోతే ఒక కాసేపు ఒక అరగంట నడుము కూర్చున్న ఒక రూమ్ కూడా లేదు. మన దేవాలయం అభివృద్ధి ఉంది కానీ ఒక రూమ్ కూడా మన దగ్గర లేదు. అలా అభివృద్ధి చెందుతూ ఉంది. దాని మీద దృష్టి పెట్టారు. ట్రస్ట్ బోర్డు మెంబర్లు ఎక్కడెక్కడ వేస్తున్నారు, మన నియోజకవర్గం వాళ్ళే కాకుండా ఇతర జిల్లాల వాళ్ళు కూడా వేస్తున్నారు. వాళ్ళు రేపు పొద్దున వస్తే వాళ్ళకి ఇక్కడ అకామిడేషన్ ఎక్కడ ఇవ్వాలో కూడా తెలియని పరిస్థితి. భక్తుల కంటే ఏదో ఎక్కడెక్కడో ప్రైవేట్ అకామిడేషన్ పెట్టుకున్నారు కానీ టెంపుల్ తరఫున అకామిడేషన్ లేదు. దానికోసం మంత్రి గారితో కూడా మాట్లాడడం జరిగింది. మీరు వచ్చినప్పుడు శంకుస్థాపన చేసి తీరాలి. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఒక 54 రూములు, 4 డార్మెటరీస్, 4 అంతస్తులు, కింద సిల్ట్ పార్కింగ్ వచ్చేలాగా మన అన్నదాన భవన్ ఉకులమాత భవన్ పక్కన ఎస్టిమేట్ ప్రిపేర్ అయ్యి కమిషనర్ గారితో కూడా మాట్లాడాను. మినిస్టర్ గారికి చెప్పాను, మీరు టెండర్ పిలిచిన కూడా మీరు రేపు శంకుస్థాపన చేస్తున్నారు, మీరు చెయ్యాలని చెప్పాను. ఆయన కూడా నా ఎదురుకుండానే కమిషనర్ ఫోన్ చేసి చెప్పారు. రేపు వచ్చినప్పుడు ఫస్ట్ వీక్ లో వస్తారు ఆయన. బ్రహ్మోత్సవాల కన్నా ముందే వస్తారు నాతో అన్నారు. బ్రహ్మోత్సవాలు ప్లాన్ చేసుకుంటారు, ముందు ప్లాన్ చేసుకుంటారు. 12 కోట్ల రూపాయలతోటి ఆ యొక్క రూములు, డార్మెటరీ కూడా రేపు శంకుస్థాపన చేయిస్తామని కూడా విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఉక్కులమాత భవన్ పక్కన ఇక్కడ ఉన్న అన్నదాన భవన్ చేయాలి, డార్మెటరీ చేయాలి. ఆ డార్మెటరీ కూడా మనం టెండర్లో పిలవాలి. కోటి చిల్లర మంజూరై ఉంది. కానీ ఏంటంటే ఆ అన్నదాన భవన్ తీస్తే కానీ కట్టడం లేదు కాబట్టి ఉక్కులమాత అయిన తర్వాత మళ్ళీ డార్మెటరీ ఒకటి కట్టుకున్నాం. ఇలాంటి ప్రధానమైన ఉన్నాయి. ఇక్కడ గోడ కట్టాలి, ప్రహరీ గోడ, లేదా ఏడుగట్టు మీద రోడ్లు వేయాలి. ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి చేయాల్సినవి. ఇక్కడ ఎస్కలేటర్ పెడదాం అనుకుంటున్నాం, కంపార్ట్మెంట్లు తీసుకొద్దాం అనుకుంటున్నాం. ఇక్కడ భక్తులందరూ రావడానికి కంపార్ట్మెంట్ల ద్వారా స్లాట్ సిస్టాలు పెట్టేలాగా ఇలాంటి అనేక ఆలోచనలు ఉన్నాయి. మన పార్కింగ్ ఏరియా లెవెల్ చేయాలి. మనం వరదలు రావడంతో వెనకబడిపోయాం. వరదలు ముందు కంప్లీట్ చేద్దాం అనుకున్నాం, అవ్వలేదు. ఆ పార్కింగ్ ఏరియా కూడా డెవలప్ చేయాలి. ఇంకా కొత్త స్థలాలు కూడా అవసరమైతే మెరకలు చేసి కొన్ని రూములు అవసరం టూరిజం కింద కూడా ఇప్పుడే చూసొచ్చాను. ఏడుగట్టు దగ్గర, ఏడుగట్టు పక్కన 3 ఎకరాల స్థలం ఉంది మన దేవుడిది. దాన్ని కూడా టూరిజం ప్రాజెక్ట్ కింద తీసుకెళ్లాలని ఆలోచన చేస్తా ఉన్నాం. ఎక్కడెక్కడ వస్తే మన రావులపాడు నుంచి ఈ వాడపల్లి వరకు 8 కిలోమీటర్ల పైన ఉంది. 8 కిలోమీటర్లు ఏడుగట్టు మీద తారు రోడ్డు తీసుకొస్తే టెంపుల్కి బాగుంటుంది, టూరిజానికి బాగుంటుంది. ఈ యొక్క టూరిజం ప్రాజెక్ట్ కూడా ఇక్కడ ఒకటి లొల్లలాగు దగ్గర కూడా చేయాలని ఆలోచన చేస్తాం. ఇవన్నీ ఒక లింకప్.
అదే హోమ్ స్టే అని కూడా కొత్తగా పెడతా ఉన్నారు. ఎవరైనా మండువాలు ఉంటే ఈ ఊర్లో ఉంటే ఒక మండువాలు శుభ్రంగా రెడీ చేసి పెట్టుకుంటే అవి కూడా హోమ్ స్టే కింద గ్రామీణ వాతావరణంలో వాతావరణ పరిస్థితుల్లో వచ్చి ఇక్కడ బస చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు వెబ్సైట్ లో ఆన్లైన్ లో పెట్టుకుంటే. ఇలాంటివి కూడా కొత్త తరం మనం డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నింటి మీద కూడా దృష్టి సారిస్తున్నాం. అలాగే రోడ్డు కూడా మినిస్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఒక 10-12 మీటర్లు ఉన్న రోడ్డుని ఇంకా వెడల్పు చేయాలి. 10-12 మీటర్లు స్థలం తీసుకోవాలి, మధ్యలో డివైడర్ పెట్టాలి. ఇప్పుడు ఉన్న రోడ్డు పక్కన ఇంకో రోడ్డు రావాలి. అలాగే ఇప్పుడు ఈ పక్క ఈ యొక్క మాడవీధులు కూడా 40 అడుగులు తీసుకురావాలంటే ఆలోచనలో ఉన్నాను నేను. ప్రయత్నం చేస్తూ ఉన్నాం. వాళ్ళతో కూడా సైట్ వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాం. కొంత వాళ్ళు కూడా సహకరించడానికి ముందుకు వస్తూ ఉన్నారు. ఈ వెనకాల కూడా 40 అడుగులు రోడ్డు రావాలి మొత్తం చుట్టూరా. ఇలాంటి ఎన్నో ఆలోచనలు ఉన్నాయి. మన అన్ని కూడా ముందుకు తీసుకెళ్లాలంటే అందరం కలిసి పనిచేయాలి. అందరం కలిసి పనిచేస్తే ఇవాళ వచ్చే భక్తుల సంఖ్య ఇంకా ఇంకా పెరిగి వెంకటేశ్వర స్వామి యొక్క కీర్తి పెరగడమే కాకుండా తద్వారా ఈ ప్రయోజనం మన ప్రాంతానికి, మన ప్రజలకి, అందరికీ కూడా ప్రయోజనం కలుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మనందరం కూడా ఇది వేషజాలు లేకుండా వాళ్ళు వీళ్ళు వాళ్ళు ఎక్కువ చేస్తున్నారు, తక్కువ చేస్తున్నారు, వాళ్ళు తిడుతున్నారు, వాళ్ళు తిట్టట్లేదు, వీళ్ళు అలాగే అలాగే ఇలాగే అని అనుకోకుండా ఒకటే మాట మీద మీరు అందరూ కూడా కలిసి పనిచేయాలి. ఇంకా కొంత నాయ బ్రాహ్మణులు కూడా కొంతమంది ఉన్నారని తెలుస్తూ ఉంది. వాళ్ళు కూడా ఈ స్కీమ్ లో తీసుకురామని డీసీ గారిని ఇప్పుడు కోరుతా ఉన్నాను. వాళ్ళందరినీ కూడా పిఎఫ్ లోకి వీటిలో కూడా ఈ హెల్త్ ఇన్సూరెన్స్ లోకి తీసుకురావాల్సిగా కోరుతా ఉన్నాను. మీరు ఏదైనా ఇష్యూస్ ఉంటే చెప్పండి. ఇక్కడ చైర్మన్ గారు అందుబాటులో ఉంటారు, డీసీ గారు మీకు అందుబాటు, మీ అలాగే మీతో నడుస్తారు. ఆయన కూడా ఏమైనా గట్టిగా మాట్లాడినా మనసులో ఉండదు. మనిషి మాట తీరు మాత్రం కొంచెం మనిషి అందరూ ఉంటారు కానీ మాట తీరు కొద్దిగా, ఎందుకంటే పని విషయంలో ఏది చెప్తే అది ఫాలో అయిపోయి ఇందులో ఈ పని అయిపోవాలి రేపు కల్లా రూల్ బాగా ఉంటే తర్వాత చూద్దాం, రూల్స్ పొజిషన్ లో నాకు వద్దు, ముందుకు పని అందరికీ వెళ్ళిపోవాలి, శాంక్షన్ లో మంజూరు తర్వాత చూద్దాం, పని చేయాలంటే చేసుకుంటే లేదా అలా చేయకపోతే అవ్వదు. ఇప్పుడు ఒకరి మాత్రం బాగుంది ఎలా పూర్తి చేస్తాం అనుకున్నాను, ఎంత తోసినా అవ్వట్లేదు. ఇప్పుడు ఎలక్ట్రికల్ డయాగ్రామ్ చూస్తుంది, ఎలక్ట్రికల్ డయాగ్రామ్ లేదు. మొన్న వచ్చి చెప్పి వెళ్ళాను, డిఈ గారు ఇక్కడ ఉన్నాడు, అయిపోతుంది అన్నాడు. ఇప్పుడు చూస్తే మళ్ళీ మొదలు వచ్చింది, అది ఎలక్ట్రికల్ డయాగ్రామే లేదట. అది ఆ డయాగ్రామ్ ఇప్పుడు మన ఎస్టిమేట్ చేయించుకొని మళ్ళీ టెండర్ మీద ఆ ఎలక్ట్రికల్ కడతానే ప్లాస్టింగ్ కానీ మిగతా పని కానీ ఏది చేయడానికి అలా డయాగ్రామ్ రాకపోతే ఇలా ఉన్నాయి ల్యాప్సెస్. ఇవన్నీ డిపార్ట్మెంట్ వైజ్ ఇబ్బందులు ఉంటాయి. అన్ని రూల్స్ రెగ్యులేషన్స్ కాదు. మనం త్రికరణ శుద్ధిగా మనస్ఫూర్తిగా దేవుడి దృష్టిలో పెట్టుకుని మనం తప్పు చేయకుండా చేస్తున్నామా లేదని మన మనస్సాక్షి మన సాక్షి తప్ప మీ మిగతా ఏంటి మనకి దాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మన పని మనం చేసుకుంటే వెళ్ళటమే, అది నా తత్వం. ఏది పట్టించుకోను, నా పని నేను చేసుకెళ్తాను, అది ఒకటే లక్ష్యం. నియోజకవర్గంలో ఇవాళ వెంకటేశ్వర స్వామి ఒక అవకాశం నాకు ఇచ్చాడు. దీన్ని ఎంతవరకు దీని అభివృద్ధి పనులు వెళ్ళడానికి నా యొక్క పాత్ర ఒక శాసనసభ్యుడిగా నేను ఎలా ఏం చేయాలి అన్నీ చేస్తానని మనం చేసుకుంటూ మీరు కూడా ఆ విధంగా సహకరించాలని కోరుకుంటూ ఈనాడు ఈ కార్యక్రమం డీసీ గారు మీరు కూడా రావాలి, ఇది అనుకున్నాం చేయండి, మీరు కూడా రండి అంటే.